హాయ్ ఫ్రెండ్స్, ఒక అడవిని ఊహించుకోండి. ఇది దేశాల కన్నా పెద్దది. ఇందులో ఇంకా గుర్తించలేని వేలాది జాతుల జంతువులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన కొంతమంది మనుషులు ఇప్పటి వరకు తిరిగి రాలేదు. ప్రపంచ శ్వాసకోశంగా పిలిచే అమెజాన్ అడవిలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. ఈరోజు మనం అమెజాన్ అడవిలోకి అడుగు పెడదాం. ఇది భయపెట్టేంత అందమైనది. అమెజాన్ అడవి దక్షిణ అమెరికాలో ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్. దీని విస్తీర్ణం దాదాపు 55 లక్షల చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇది 9 దేశాల్లో విస్తరించి ఉంది. ముఖ్యంగా Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname మరియు ఫ్రెంచ్ గయానా ఈ దేశాల్లో ఈ అమెజాన్ అడవి విస్తరించి ఉంది. మొత్తం అడవిలో 60% బ్రెజిల్ దేశంలోనే ఉంది. దీనిని లంగ్స్ ఆఫ్ the earth అని కూడా అంటారు. అమెజాన్ అడవిలో 16,000 రకాల చెట్లు మరియు 3 లక్షల రకాల మొక్కలు ఉన్నాయి. బ్రెజిల్ అట్టడుగున వర్షాలు ఎక్కువగా పడతాయి కాబట్టి ఇక్కడ సస్యవనాలు బాగా పెరుగుతాయి. చాలా చెట్లు 50 నుంచి 60 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. కొన్ని రకాల చెట్లు మనకు మందులకు, వంటలకు, అలంకరణలకు ఉపయోగపడతాయి. అనేక మొక్కలలో ఔషధ గుణాలు ఉన్నాయి. నేటి వైద్య రంగంలో ఉపయోగించే కొన్ని మందులు కూడా ఇక్కడి మొక్కల నుంచే తయారవుతాయి. అమెజాన్ అడవి అనేది అత్యధిక జీవజాతుల నివాస స్థలం. ఇక్కడ 430 రకాల పాలిచ్చే జంతువులు అంటే మమ్మెల్స్, 1300 రకాల పక్షులు, 4000 రకాల భ్రమరాలు మరియు సుమారు 3000 రకాల చేపలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన dart frogs, anaconda, jaguar, piranha చేపలు ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ అడవిలోని కొన్ని జంతువులు ఇంకా శాస్త్రవేత్తలకు కూడా తెలియవు. కొన్ని జంతువులు రాత్రిళ్ళు మాత్రమే బయటకు వస్తాయి. వాటిని కనిపెట్టడం చాలా కష్టం. గ్రీన్ అనకొండ ప్రపంచంలోనే అత్యంత భారీ సర్పం. ఇది జలచర జీవులను కూడా మింగివేసి తినగలదు. పిరానా చేపలు ఒకే క్షణంలో మాంసాన్ని తునాతునకలుగా చీల్చగలవు. జాగ్వార్ అత్యంత బలమైన కడుపు పుష్పి జంతువు. ఒక గుళికతో జంతువులను చంపగలదు. విషపూరితమైన పాము మరియు కీటకాలు చాలా ప్రమాదకరమైనవి. కాటేసినట్లయితే కొన్ని గంటల్లోనే మరణం సంభవిస్తుంది. ఇవన్నీ కూడా మనకు ఈ అమెజాన్ అడవిలో మాత్రమే కనిపిస్తాయి. అమెజాన్ అడవిలో అమెజాన్ నది ప్రవహిస్తుంది. ఇది ప్రపంచంలో రెండవ అతిపెద్ద నది. ఈ నదిలో సుమారు 1100 రకాల చేపలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో సంవత్సరానికి సగటున 200 రోజుల వరకు వర్షాలు పడుతూనే ఉంటాయి. ఎక్కువ వర్షాల వలన నేల మృదువుగా మారుతుంది. దారులు చాలా సులభంగా తప్పిపోతారు. అమెజాన్ అడవిలో 400కి పైగా ఆదివాసీ జాతులు నివసిస్తున్నారు. వారిలో 100 కంటే ఎక్కువ జాతులు ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా జీవిస్తున్నారు. ఈ జాతుల జీవనశైలి వేట, చేపల వేట, చెట్లతో ఇల్లు నిర్మించడం. వారు తమ భాష, తిండి, సంస్కృతి, వైద్యం అన్నింటినీ అడవిలోనే నేర్చుకుంటారు. ఈ ఆదివాసుల భద్రత కోసం కొన్ని ప్రాంతాలు ప్రవేశానికి నిషిద్ధంగా ఉన్నాయి. ఇన్ని వనరులున్న ఈ అమెజాన్ అడవి కొద్ది కొద్దిగా నాశనమవుతూ వస్తోంది. దీనికి కారణం డిఫారెస్టేషన్. ప్రతి సంవత్సరం వేల రకాల చెట్లు కొట్టబడుతున్నాయి. కట్టడాల నిర్మాణం, బొగ్గు తవ్వకాలు, పశుపాలన వల్ల అడవి తగ్గిపోతోంది. అమెజాన్ అడవిలో ప్రతి నిమిషం ఒక ఫుట్బాల్ మైదానమంత విస్తీర్ణం నష్టమవుతోంది. అడవి నాశనం వల్ల వాతావరణ మార్పులు, పంటల తక్కువ దిగుబడి వంటి సమస్యలు వస్తాయి. కొన్ని జంతువులు అంతరించిపోతున్నాయి. ఆ ప్రాంత ప్రభుత్వాలు మరియు ప్రపంచ దేశాలు కలిసి అమెజాన్ను రక్షించేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. అంతర్జాతీయ సంస్థలు WWF, green peas వంటి సంస్థలు ఈ అడవుల రక్షణలో భాగంగా పనిచేస్తున్నాయి. చెట్లను నాటి వన విచ్ఛిన్నాన్ని ఆపాలని సూచనలు అందుతున్నాయి. అమెజాన్ అడవి మన భవిష్యత్ తరాల కోసం చాలా కీలకం. ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తుంది, వాతావరణాన్ని సమతుల్యం చేస్తుంది. అమెజాన్ అడవిలో 10% కంటే ఎక్కువ జీవజాతులు ఉన్నాయి. అమెజాన్ నదిలో డాల్ఫిన్లు కూడా ఉంటాయి. ఇక్కడ కొన్ని చెట్లు సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తున్నాయి. అమెజాన్ అడవిలో ఆకాశం నుంచే చూసినప్పుడు గ్రీన్ సముద్రంలా కనిపిస్తుంది. ఈ అడవిలో ఇప్పటికీ కొన్ని ప్రాంతాలు మానవ జాడలేని స్థితిలో ఉన్నాయి. భూమికి ఊపిరినిచ్చే అమెజాన్ అడవి ఇది కేవలం అడవి కాదు, అది ఒక జీవ సృష్టి, మాస్టర్ పీస్. మనందరం కలిసి దీనిని కాపాడాలని సంకల్పించాలి. అడవి కోసం మనం ఏమి చేస్తున్నామో రేపటి భవిష్యత్తు దాని ఆధారంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రహస్యమయమైన నిజాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Have a nice day.